Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో చేయబోయే రెసిపీ thalakaya pulusu. ఈ తలకాయ పులుసుని సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా క్విక్గా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఈ హెడ్ మీట్ వచ్చేసి ఒక వన్ కేజీ అయితే ఉంటుందండి. ముందుగా దీన్ని మనం కొంచెం ఉప్పు పసుపు వేసి వాటర్ వేసి ఫ్రెష్గా వాష్ అయితే చేసుకోండి. ఇలా నీట్గా వాష్ చేసుకోండి. వాష్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. నెక్స్ట్ దీనికి మనం ఒక రెండు బిగ్ సైజ్ ఉల్లిపాయలు, ఐదారు పచ్చిమిర్చి సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. అలాగే కొంచెం పుదీనా కూడా పక్కకు పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఈ మసాలాకి మనకు కావాల్సినవి టూ స్పూన్స్ ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, ఒక స్టార్ అనాస్, రెండు యాలకులు, వన్ ఇంచ్ కొబ్బరి ముక్క. ఇవన్నీ వేసి ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఇవన్నీ ఒక ఐదు నిమిషాలు వేగిన తర్వాత మిక్సీకి వేసుకొని మసాలా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఇందులో సరిపడా ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక వన్ స్పూన్ జీలకర్ర, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ ఇందులో వేయండి. అలాగే కొంచెం పుదీనా వేయండి. నెక్స్ట్ రెండు బగారా ఆకులు, కొంచెం బగారా పువ్వు, షాజీరా, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఇవన్నీ ఒక ఫైవ్ మినిట్స్ వేగేంత వరకు వేయించుకోండి. చూడండి, ఇలా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇది వేగిన తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న thalakaya kura ఇందులో వేయండి. వేసి ఇందులో మొత్తం కలిసేలాగా మీడియం ఫ్లేమ్ మీద మిక్స్ చేసుకోండి. చూడండి, ఇలా మొత్తం మిక్స్ చేసుకొని నెక్స్ట్ ఇందులో ఒక వన్ స్పూన్ సాల్ట్ వేయండి. వేసి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ క్యాప్ పెట్టేసుకొని మగ్గించుకోండి. మినిట్స్ తర్వాత క్యాప్ ఓపెన్ చేసి మగ్గిపోయిందో లేదో చెక్ చేయండి. చూడండి, బాగా మగ్గిపోయి ఉంటుంది. దీన్ని కొంచెం మిక్స్ చేసుకొని ఇందులో టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. నేనైతే ఒక టూ స్పూన్స్ కారం వేస్తున్నాను. ఒక టూ స్పూన్స్ కారం వేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఇందులో వేయండి. వేసి ఇందులో మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోండి.
మిక్స్ చేసుకొని మీకు ఎంతైతే సూప్ కావాలో ముక్క మునిగేలాగా ఒక టూ త్రీ గ్లాసెస్ అయితే వాటర్ వేసుకోండి. ఒక టూ త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని ఒక టెన్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. టెన్ విజిల్స్ వచ్చాక స్టవ్ టర్న్ ఆఫ్ చేసుకొని కిందికి దించేసుకోండి. కిందికి దించేసుకొని ఆవిరంతా పోయాక క్యాప్ ఓపెన్ చేసి కొంచెం కొత్తిమీర, కొంచెం ధనియా పౌడర్ చల్లుకోండి.
అంతే, సింపుల్ ప్రాసెస్లో the best mouth watering recipe thalakaya pulusu అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కింద కమెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.